చాలామంది ఉదయాన్నే ఒక హాట్ కాఫీ లేదా గరం గరం చాయ్తో మొదలు పెడతారు. కాఫీ లేదా టీ నిద్రమత్తును వదిలించి యాక్టివ్గా చేయడంలో సఫలీకృతం అవుతాయి, సందేహం లేదు. కానీ ఆరోగ్యపరంగా ఇంతకంటే మంచి డ్రింక్స్ ఉన్నాయి. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలుపుకొని తాగితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఒకసారి మీరు చూడండి. న్యాచురల్ డిటాక్స్. నిమ్మలో ఉండే ఆల్కలైన్ లక్షణాలు దీన్ని మంచి శరీరంలోని టాక్సిన్లను నిర్మూలించే సాధనంగా చేస్తాయి. నిమ్మ అసిడిక్గా అనిపించినప్పటికీ దీంట్లోని మంచి లక్షణాలు శరీరంలో పీహెచ్ విలువలను సమతుల్యం చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. మెరుగైన జీర్ణక్రియ. వేడి నిమ్మరసం ఖాళీ కడుపున తాగడం వలన గ్యాస్ట్రో సిస్టమ్ మెరుగుపడుతుంది. దీనివలన శరీరం న్యూట్రిషన్లు మరియు ఇతర మినరల్స్ గ్రహించే శక్తి పెరుగుతుంది. తద్వారా ఓవరాల్ హెల్త్ మెరుగుపడడంతో పాటుగా వ్యాధులకు దూరంగా కూడా ఉండవచ్చు. బరువు తగ్గడం. నిమ్మకాయలో ఉండే పెక్టిన్ అనే ఒక ప్రత్యేక ఫైబర్ పదార్థం వలన ఇది బరువు తగ్గాలనుకునే వారికి ఒక దివ్య ఔషధం లాంటిది. దీంతో మెటబాలిజం కూడా మెరుగుపడి ఆకలి నియంత్రణకు దారితీస్తుంది. అలజడి లేని పొట్ట. పొద్దున్నే ఒక గ్లాస్ నిమ్మరసం తాగడం వలన కలు కడుపు ఖాళీ అయ్యి ప్రశాంతతగా సమకూరుస్తుంది. ముందు రోజు మసాలాలు, జంక్ వంటివి తిని ఉంటే అవన్నీ క్లీన్ అయ్యి కడుపు ఉబ్బడం, అలజడి, అల్సర్లు లాంటివి రాకుండా చేయడంలో కూడా నిమ్మ దానికి దానే సాటి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.